హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనం Liquid Fertilizer తయారు చేసుకోబోతున్నామండి. ఇది మల్లె మొక్కలకి చాలా చాలా ఉపయోగపడుతుంది. వారానికి ఇది ఒక గ్లాసుడు చొప్పున ఇస్తే చాలు, మల్లె పువ్వులు గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
ఈ Liquid Fertilizer ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. దానికోసం బీట్రూట్ని తీసుకోవాలండి. ఏం లేదు, బీట్రూట్ను మనం కూర వండుకునేటప్పుడు తొక్కు, అదే చెక్కు తీస్తాం కదండి, ఆ తొక్కులను బీట్రూట్ పై ఉన్న పై తొక్కులను పడేయకుండా, మనం డస్ట్బిన్లో పడేయకుండా ఆ తొక్కులు నేనైతే ఇక్కడ మూడు లీటర్ల వాటర్ దాకా తీసుకున్నానండి. ఒక పావు కేజీ అంటే నాకు సుమారుగా మూడు బీట్రూట్లు అయితే వచ్చాయి. వాటి తొక్కులను
కలెక్ట్ చేసి
ఇలా ఒక మూడు లీటర్ల వాటర్లో ఆ తొక్కులను ఉంచానండి. రెండు రోజులు ఉంచేసరికి ఆ తొక్కులన్నీ కరిగిపోయాయి వాటర్లోనే. నేనేమైనా ఫిల్టర్ చేయాలేమో అనుకున్నాను, కానీ ఫిల్టర్ చేసే అవసరం లేకుండా కూడా వాటర్ అంతా ఎంత రెడ్ కలర్లో వచ్చిందో చూడండి. మంచి Liquid Fertilizer అయితే తయారైంది. ఇది బీట్రూట్ తొక్కులతో చేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకో విధానం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో, చివరి వరకు చూడండి. ఈ ఫర్టిలైజర్లో బీటా కెరోటిన్, అలాగే చాలా మంచి మొక్కలకు కావాల్సిన విటమిన్స్, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయండి. రెండో మెథడ్ ఏంటంటే, మీరు తొక్కులను వేయకుండా ఇలా మనం బీట్రూటు వండుకునే ముందు, ఒకవేళ మధ్యాహ్నం వండుకుంటున్నాం అనుకోండి, మార్నింగే ఇలా బీట్రూట్ని వాటర్లో పెట్టేసేయండి. ఆటోమేటిక్గా వాటర్ ఇలా రెడ్ కలర్గా మారిపోతుందండి. తర్వాత ఈ బీట్రూట్లను తీసేసి మనం కూర వండుకోవచ్చు. అలా తయారైన వాటర్ని మనం మొక్క మొదళ్ళలో ఒక హాఫ్ గ్లాస్, చిన్న మొక్కలకైతే హాఫ్ గ్లాస్ ఇచ్చుకోవచ్చు. పెద్ద పెద్ద పండ్ల మొక్కలకైతే ఒక మగ్ అంటే ఒక లీటర్ వరకు చొప్పున ఇచ్చుకోవచ్చండి.
అదే మల్లెపువ్వు మొక్కలకైతే ఇది ఒక గ్లాసుడు చొప్పున, వారానికి ఒక గ్లాసు చొప్పున ఇచ్చుకుంటే చాలా బాగా పువ్వులు వస్తాయండి. చూశారు కదా, మీ ఇంట్లో కూడా ఇలా మొక్కల నిండా చాలా గుత్తులు గుత్తులుగా పూలు పూయాలంటే ఈ ఒక్క Liquid Fertilizer అసలు మనం రూపాయి ఖర్చు లేకుండా బీట్రూట్ తొక్కులతోనే చేసుకోవచ్చండి. ఈ ఒక్క ఫర్టిలైజర్ ఇస్తే కనుక మొక్కలు చాలా బుషిగా పెరుగుతాయండి. ఇక్కడ చూడండి, నేను ఈ Liquid Fertilizer ఇవ్వకముందు ఈ తులసి మొక్క అక్కడక్కడ ఆకులు ఎండిపోయి చాలా నీరసంగా ఉందండి. కానీ ఈ రెండు సార్లు నేను ఈ Liquid Fertilizer ఇచ్చాను, రెండు సార్లు మాత్రమే ఇచ్చానండి. మొక్క చూడండి ఎంత పచ్చగా ఎంత హెల్దీగా తయారైందో. మీరు కూడా ఇలా నాలాగే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసి మీ మొక్కలకి ఇచ్చి రిజల్ట్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please subscribe.